సువార్త ప్రకటించని ఎడల నాకు.
స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. 128వ కీర్తన మొదటి వాక్యము నుంచి మనము ఈ పూట ధ్యానం చేసుకుందాం కొద్ది నిమిషాలు. 128వ కీర్తన మొదటి వాక్యము నుంచి మూడో వాక్యము వరకు ఈ పూట కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం.
యెహోవా యందు భయభక్తులు కలిగి,
యెహోవా యందు భయభక్తులు కలిగి,
ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు.
ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు.
నిశ్చయముగా, నీవు నీ చేతుల కష్టార్జితము
నిశ్చయముగా అనుభవిస్తావు.
నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును.
నీ భోజనపు బల్ల చుట్టూ
నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు.
నీ పిల్లలు ఒలీవ మొక్కలు వలె నుందురు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృపను బట్టి కృప దేవుడు అనుగ్రహించాడు. ఈ వాక్యాన్ని మనము గమనిస్తే, ఈ వాక్యాన్ని మనము చూసినప్పుడు ఒలీవ మొక్కలు వలె నీ పిల్లలు ఉంటారు. ఎలా ఉంటారు? ఒలీవ మొక్కలు వలె నీ పిల్లలు ఉంటారు. మన ఎదుట సమాజములో మనము చూసినప్పుడు అనేకమైన మొక్కలు మనకు కనిపిస్తూ ఉంటాయి. చక్కటి పువ్వులు పూసే మొక్కలు కనిపిస్తూ ఉంటాయి. చక్కటి రుచికరమైన ఫ్రూట్స్, పండ్లు కాచే మొక్కలు కూడా మనము చూస్తూ ఉంటాం. కానీ దేనితో పోల్చారు అని చూసినట్లయితే వాటన్నిటితో పోల్చక ఒలీవ మొక్కతో పోల్చటం జరిగింది. ఏంటి ఈ ఒలీవ మొక్కలో ఉన్న ప్రత్యేకత, దీని యొక్క ప్రత్యేకత ఏమిటి అన్న విషయాలు ఈ పూట ఆసక్తిగా మీరు వినినట్లయితే కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు కృపచూపునుగాక. ఈ ఒలీవ మొక్కలో ఉన్న శ్రేష్టమైన అనుభవాలు ఆత్మదేవుడు ఈ పూట మనకు చక్కగా లోతైన విషయాలు తెలియచేయునుగాక. ఈ ఒలీవ మొక్క యొక్క స్వభావము ఏమిటి అని చూసినట్లయితే, ఈ ఒలీవ మొక్క యొక్క స్వభావము ఏమిటంటే, ఒక మనిషి ఆ మనిషితో మంచిగా ఉన్నంతసేపు ఆ మనిషి చాలా మంచిగా ఉంటాడు. ఆ మనిషికి నొప్పి కలిగించినప్పుడు, లేక మనిషికి బాధ కలిగించినప్పుడు, బాధ కలిగినప్పుడు ఆ మనిషిలో ఉన్న అసలు రూపము బయట ప్రత్యక్షమవుతుంది. అందుకే ఆ మనుషుడు ఒక మాట చెప్తుంటాడు, నేను అస్సలు మంచివాడిని కాదు అంటాడు. చాలామంది చెప్తుంటారు, నేను అస్సలు మంచివాడిని కాదు, నాకు కోపం వస్తే అని చెప్తుంటారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, నొప్పి కలగనంత కాలము, బాధ కలగనంత కాలము, ఒత్తిడి కలగనంత కాలము కూడా మనిషి స్వభావం చాలా మంచిగా ఉంటుంది. కానీ అదే వ్యక్తికి నొప్పి కలిగితే, బాధ కలిగితే, ఒత్తిడి కలిగితే మాట మారిపోతుంది, సూపు మారిపోతుంది, ప్రవర్తన మారిపోతుంది, ఆ వ్యక్తికి ఆ పరిస్థితి మారిపోతుంది. అయితే ఈ యొక్క ఒలీవ మొక్క యొక్క అనుభవము ఎలాంటిది అంటే, ఈ మొక్క విత్తనానికి ఒత్తిడి కలిగినప్పుడు, ఏం కలిగినప్పుడు? ఒత్తిడి కలిగినప్పుడు దీనిలో నుంచి ఏమొస్తుందంటే నూనె వస్తుంది. దేవునికి స్తోత్రం. ఏమొస్తుంది? నూనె వస్తుంది. అది ప్రయోజనకరమైనది.
అది పరిచర్యకు ఎంతో ఉపయోగకరమైనది, దేవుని మందిరమునకు ఎంతో అవసరమైనది. నా ప్రభు చెప్తున్నాడు, ఆ నూనెను నువ్వు తీసుకొని రా. నిర్గమకాండము 27 అధ్యాయము 20 వాక్యాన్ని ఈ పూట కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. నిర్గమకాండము 27 అధ్యాయము 20 వాక్యాన్ని చదువుకుందాం.
మరియు దీపము నిత్యము వెలిగించునట్లు,
మరియు దీపము నిత్యము వెలుగుచుండునట్లు
ప్రదీపమునకు దంచి తీసిన అచ్చము ఒలీవల నూనె తేవలెనని ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించుము.
ఆ శ్రమల మధ్యలో, ఆ ఒత్తిళ్ళ మధ్యలో, ఆ ఒత్తిడికి గురైనప్పుడు దానిలో నుంచి నూనె వస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శ్రమల పాలైతి సొమ్మసిల్లితి, సిలువకు నే చేరితి.
శ్రమల పాలైతి సొమ్మసిల్లితి సిలువకు నే చేరితి. శ్రీకరుడానా సిలువను మోసి, శ్రీకరుడానా సిలువను మోసి ఆదరణే చూపినావే, నూతన బలమిచ్చినావే, ఆదరణే చూపినావే, నూతన
బలమిచ్చినావే. నీ జీవితంలో ఒక నూతనమైన ఆశీర్వాదం పుట్టాలంటే, నీ కుటుంబానికి ఒక నూతనమైన బలము కలగాలంటే, నీ జీవితంలో వస్తున్న చిన్న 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 శ్రమలు, అవి పెద్ద పెద్ద శ్రమలు కావచ్చు, అవి నీ జీవితాన్ని ఏ విధముగా మారుస్తాయంటే, అవి నీ కుటుంబాన్ని ఏ విధముగా మారుస్తాయంటే, నూతనమైన బలవంతునిగా, బలము కలిగిన వ్యక్తులుగా నిన్ను, నీ జీవితాన్ని ఆ శ్రమలు ప్రభావితం చేయబోతున్నాయి. భయము అవసరము లేదు, దిగులు అవసరము లేదు. ఆయన సన్నిధిలో చేరి నువ్వు ప్రార్థించగలిగితే, ఆయన సన్నిధిలో చేరి నీ కరములు చాపి నీ యొక్క శ్రమను ఆయనకి చూపగలిగితే, నీ జీవితంలో ఒక శ్రేష్టమైన అనుభవాలు నా దేవుడు అనుగ్రహించటానికి సిద్ధముగా ఉన్నాడు. ఇజ్రాయేలు ప్రజలతో చెప్తున్నాడు, ఇదిగో మొక్కలారా, ఒలీవ మొక్కలారా, ఇదిగో మీరు లోకములో నలుగుతూ ఉన్నప్పుడు, శ్రమల మధ్యలో నలుగుతున్నప్పుడు, ఇరుకుల మధ్యలో నలుగుతున్నప్పుడు, ఆర్థిక పరిస్థితుల్లో నలుగుతున్నప్పుడు, ఇదిగో మీ యొక్క పెయిన్, మీ యొక్క బాధ ఏ ఒక్కరు అర్థము చేసుకునే స్థితిలో లేనప్పుడు, నీకు నీవే ఒంటరిగా కుములుతూ నలుగుతూ ఉన్నప్పుడు, నీలో నుంచి వచ్చిన ఆ ఒలీవల గింజలో నుంచి వచ్చిన నూనెను నా యొక్క ప్రత్యక్షత గుడారము దగ్గరకు, ప్రార్థనా మందిరము దగ్గరకు తీసుకుని రండి. దేవునికి స్తోత్రం. నేను మీకు ఆజ్ఞాపిస్తున్నాను. ఆ నూనెను తీసుకుని వస్తే ఆ ఒలీవ మొక్క ద్వారా వచ్చే ఆ నూనె ద్వారా ఇక్కడ సేవ వెలిగించబడుతుంది, ఇక్కడ వెలుగు కలుగుతుంది. అనేకులు ఆ వెలుగులోనికి వచ్చి, చీకటిలో ఉన్నవారు అనేకులు ఆ వెలుగులోనికి వచ్చి వారు అక్కడ వెలుగులో నివసించటానికి ప్రయోజనకరముగా, ఉపయోగకరముగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అని చూసినట్లయితే, చీకటిలో ఉన్నవారికి వెలుగును ఇవ్వటానికి. దేవునికి స్తోత్రం. ఆ వెలుగుకు నీ ద్వారా ఆయన ఆ వెలుగును ఇవ్వాలని, నీ ఒక దీపము మండించే వ్యక్తిగా ఉండాలని, ఒక దీపము వెలిగించే వ్యక్తిగా ఉండాలని, ఒక మండే దీపముగా నీవుండాలని ఆయన ఆశపడుతున్నాడు. ఆ యొక్క ప్రత్యక్షత గుడారములో 7 దీపాలు ఉన్నాయి. ఆ 7 దీపాలు నిత్యము ఎలగాలంటే దానికి నూనె అవసరమై ఉంది. ఇదిగో నువ్వు శ్రమలు కొలిమిలో, ఇబ్బందులు కొలిమిలో నువ్వు నలపబడుతూ ఉన్నప్పుడు, కొట్టబడుతున్నప్పుడు, నిందించబడుతున్నప్పుడు, ఆ ఒత్తిడికి గురైనప్పుడు ఆ ఒలీవల గింజలో నుంచి చక్కగా నూనె వస్తుంది. ఆ నూనె దేవుని మందిరానికి చాలా ఉపయోగకరముగా ఉంటుంది. నేటి దినాన చిన్న చిన్న శ్రమలు వచ్చినప్పుడు, చిన్న చిన్న నిందలు వచ్చినప్పుడు, చిన్న చిన్నమైన ఆర్థిక పరిస్థితులు వచ్చినప్పుడు, చిన్న చిన్న ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పుడు అనేక మంది విశ్వాసాన్ని కోల్పోతున్నారు. అనేక మంది దేవుని మందిరముతో ఉన్న సహవాసాన్ని కోల్పోతూ ఉన్నారు. లేదు, ఈ నిందలు ఆయనకు నిన్ను సమీపస్తురాలుగా చేయాలి. ఈ నిందలు ఆయనతో నువ్వు ఏకమవునట్లు చేయాలి. ఈ నిందలు నీ జీవితంలో ఒక శక్తివంతమైన అభిషేకముతో నింపబడి నిన్ను ఆయన మందిరములో ఒక స్థిరమైన వ్యక్తిగా, ఒక స్థిరమైన అనుభవములో నిలబెట్టడానికి వస్తున్నాయి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. ఒలీవ మొక్క వలె ఉండాలి. ఆ ఒలీవ మొక్క యొక్క దాని యొక్క కర్తవ్యం ఏమిటంటే, దాని బాధ్యత ఏమిటంటే, దాని యొక్క పని విధానం ఏమిటంటే దేవుని మందిరములో దీపము వెలిగించుట. చెప్పాలి, దేవుని మందిరములో దీపము వెలిగించుట దాని యొక్క బాధ్యత ఉన్నది. చెప్పాలి, దాని యొక్క బాధ్యత ఉన్నది. ఒలీవ మొక్క వలె, ఒలీవ మొక్క వలె, ఒలీవ మొక్క వలె ఈ రోజున నీ బిడ్డలు, నీ కుటుంబము, నీ జీవితము ఒలీవ మొక్క వలె ఉన్నావా? లేక ఇకలోక సంబంధమైన నిన్ను మొక్కలు, ముండ్ల మొక్కలు, ఓ చేదు మొక్కలు, ప్రయోజనము లేనివి, ఉపయోగకరమైనవి, అనేకులకు గుచ్చుకునే, అనేకులకు బాధించే, ప్రయోజనము లేకుండా, ఉపయోగము లేకుండా భూసారాన్ని మింగివేస్తూ ఆ భూమిని గలేజి చేసే పరిస్థితులలో అలాంటి మొక్క వలె ఉన్నావో ఒక్కసారి ఆగి నీ బ్రతుకులో ఆలోచించవలసిన అవసరం ఉంది. వ్యవసాయ సేద్యములో చాలా మొక్కలు ఉంటాయి. మరి మన యొక్క దొడ్డిలో చాలా మొక్కలు ఉంటాయి. కొన్ని మొక్కలైతే ఉపయోగమే ఉండవు, కొన్ని మొక్కలైతే ప్రయోజనమే ఉండవు, కొన్ని మొక్కలైతే ముండ్లతో నిండి ఉంటాయి, కొన్ని మొక్కలైతే నేలను పాడు చేసే మొక్కలుగా ఉంటాయి. ఆ మొక్కలు ఉండటం వల్ల ఆ భూమి విలువ కూడా తగ్గిపోయే పరిస్థితుల్లో మరి కొన్ని మొక్కలు ఉంటాయి. ఆ మొక్క వలె నీవు కాక, నీ పిల్లలు కాక, నీ కుటుంబం కాక, నీవు ఒలీవ మొక్క వలె ఉందువు గాక. అట్టి అనుభవాలలో నా తండ్రి నా బిడ్డలను, నా కుటుంబాన్ని ముందుకు నడిపించండి నీ జీవితాన్ని ఈ యొక్క 5వ నెలలో సరిచేసుకొందువుగాక. ఈ ఒలీవ మొక్క కష్టమైన, నష్టమే అయినా, ఇరుకే అయినా, ఇబ్బంది అయినా, ఏది ఏమైనా ఆయన పాదముల చెంత సాగిపోతూ ఉంది. ఆ పాదముల దగ్గర అది ప్రయోజనము లేకుండా ఏమి లేదు, ఉపయోగము లేకుండా ఏమి లేదు. అనేకులకు ఎలుగిచ్చు మొక్క వలె ఉంది. చెప్పాలం, ఎలా ఉంది? అనేకులకు ఎలుగిచ్చు మొక్క వలె ఉంది. అనేకులకు ఏమిస్తుంది? చెప్పాలి గట్టిగా, ఏమిస్తుంది? ఎలుగు ఇస్తుంది. అక్కడ చక్కగా ప్రతిరోజు ఆ దీపాన్ని వెలిగిస్తూ ఉంది. ఆ వెలుగులో అనేక మంది అక్కడికి వచ్చి వారి చీకటులను తొలగిస్తూ ఉన్నారు. ఆ వెలుగు ద్వారా, ఆ నూనె ద్వారా అభిషేకముతో నింపబడుతున్నారు. అన్య భాషలు మాట్లాడుతున్నారు. ఆత్మ సంబంధులుగా కొనసాగుతున్నారు.
దేవునికి స్తోత్రం. అయితే ఈ మొక్క ఈ పని మీద ఉంటే మరికొన్ని మొక్కలు ఉన్నాయి. ఆ మొక్కల యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ మొక్కను దేవునికి దూరపరచాలని. ఎవరికి దూరపరచాలని? దేవుని పాద సన్నిధికి దూరపరచాలని, దేవునికి దూరపరచాలని అవి నిత్యము ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు మనము పొలిటికల్గా చూసినట్లయితే కొన్ని పార్టీలు ఉన్నాయి, చాలా పార్టీలు ఉన్నాయి. ప్రతి పార్టీ ఈ కార్యకర్తలు కూడా ప్రయత్నాలు ఏం చేస్తారంటే ఇంకా అనేక మందిని మా పార్టీలో జాయిన్ చేసుకోవాలి, మా పార్టీలో జాయిన్ చేసుకోవాలని. అలాగే స్కూల్ వాళ్ళు కూడా మా స్కూల్లో జాయిన్ చేయండి, మా స్కూల్లో జాయిన్ చేయండి అని భయంకరంగా తిరుగుతున్నారు. అలాగే కాలేజీ వారు కూడా మా స్కూల్లో జాయిన్ చేయండి, మా స్కూల్లో జాయిన్ చేయండి అని తిరుగుతూ ఉన్నారు. అలాగా ఈ చెట్లు కూడా, దేవునికి స్తోత్రం, ఈ చెట్లు కూడా ఈ ఒలీవ చెట్టుని దేవుని మందిరము నుంచి దూరము చేయాలని. దేని నుంచి దూరం చేయాలని? ఆ దేవుని మందిరాన్ని నుంచి దూరము చేయాలి. ఈ ఒలీవ చెట్టునే దేవుని మందిరము నుంచి దూరము చేస్తే ఇక దేవుని మందిరములో ఏముండదు? నూనె లేకపోతే ఏము లేదు, దీపము ఆరిపోతుంది. ఒత్తుకి మరలా అంటిస్తే ఒత్తు మండిపోద్ది, ఒక నిమిషంలోనే ఒత్తు కాలిపోద్ది. నూనె ఉంటే రాత్రంతా, నూనె ఉంటే వారమంతా, నూనె ఉంటే నెలంతా, నూనె ఉంటే సంవత్సరం అంతా వెలుగుద్ది. కానీ ఈ నూనె లేకపోతే వెంటనే ఏమైపోద్ది? ఆరిపోద్ది. కాబట్టి నా తల్లి, కాబట్టి నా సహోదరి, కాబట్టి నా సహోదరుడా, ఆర్పివేయాలని. ఏం చేయాలని? ఆర్పివేయాలని. ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలని అన్ని ఆలోచనలు చేసి ఒక మాస్టర్ ప్లాన్ చేసుకుని వచ్చేసాయి. ఏంటి ఆ మాస్టర్ ప్లాన్ ఏంటంటే, ఒలివ చెట్టు, ఒలివ చెట్టు, ఇదిగో నువ్వు చాలా మంచి చెట్టువి అన్నాయి. నువ్వు చెడ్డదానివంటే అక్కడ నువ్వు నిలబడు, త్వరపడి వచ్చేస్తావు. నువ్వు చాలా మంచితనం అంటే ఆగి నీ చెవి యొగ్గి అవును అంటావు. దేవునికి స్తోత్రం. అందుకనే ఇప్పుడు మాకు రాజు అవసరమయ్యాడు. మమ్మల్ని ఏలుబడి చేయటానికి, మమ్మల్ని నడిపించటానికి, మా మీద ఇన్ఛార్జిగా ఉండటానికి, మా మీద అధిపతిగా ఉండటానికి ఒక రాజు అవసరమయ్యాడు. ఆ రాజు నువ్వు చాలా మంచి వ్యక్తివని నిన్ను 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 ఎన్నిక చేసుకోవాలని మేము వచ్చాము అని ఈ చెట్లన్నీ ఒలివ చెట్టుతో చెప్పాయి.
ఈ ఒలీవ చెట్టు అప్పటికే ఏం చేస్తుందంటే, ఈ ఒలీవ మొక్క, ఈ ఒలీవ చెట్టు ఆయన సన్నిధిలో దాని నూనె ద్వారా ఎలుగిస్తుంది. అది సమాజానికి ప్రయోజనకరముగా, దేవుని సేవకు ఉపయోగకరముగా చీకటిలో ఉన్న ప్రజలందరికీ ఎలుగును నింపుతుంది. చెప్పాలి, చెప్పాలి, ఏం నింపుతుంది? ఎలుగును నింపుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ సాక్షిగా ఎలుగుమయమై తేజరిల్లెదను
నీవున్నంత వరకు నీ సాక్షిగా వెలుగుమయమై తేజరిల్లెదను నీవున్నంత వరకు ఆశ్చర్యకరుడా నా ఆలోచన కర్తవు.
హల్లెలూయా. ఈ ఒలీవ చెట్టు ఒక్క నిమిషము ఆగింది, ఆలోచించింది. ఆగి ఆలోచించినప్పుడు ఈ ఒలీవ చెట్టుకి వచ్చిన ఆలోచన, దేవుడిచ్చిన ఆలోచన ఏమిటంటే, నేను ఎక్కడ ఉండి నా దేవుని మందిరములో ఈ దీపవృక్షములో ఉన్న 7 దీపాలను వెలిగిస్తున్నా. ఒకప్పుడు నేను మొక్కని, ఇప్పుడు నేను మొక్కను కాదు, ఇప్పుడు నేను చెట్టుని. దేవునికి స్తోత్రం. కాబట్టి ఇప్పుడు నేను వీళ్ళతో కలిసి వెళితే, ఇదిగో ఒక్కొక్కటి శరీరాశ, నేత్రాశ, లోకాశ, ఇవన్నీ మిళితమైపోయి ఉన్న వీళ్ళతో ఇలా కానీ నేను వెళితే ఇక నా బ్రతుకు ఏమైపోతుందంటే అటు ఇటు ఊగే అనుభవాలు అయిపోతాయి. న్యాయాధిపతుల గ్రంథము 9 అధ్యాయము 9 వాక్యములో రాయబడి ఉన్న మాట చదువుదాం ఒకసారి.
మమ్మును ఏలుమని
మమ్ములను ఏలుమని ఒలీవ చెట్టుని అడగగా, ఒలీవ చెట్టు
ఒలీవ చెట్టును అడగగా, ఒలీవ చెట్టు దేవునిని దేవునిని మానవులను మానవులను దేని వలన నరులు సన్మానించుదురో,
దేవునిని మానవులను దేని వలన నరులు సన్మానించుదురో,
ఆ నా తైలము ఇయ్యక మాని,
ఆ నా తైలమును ఇయ్యక మాని,
చెట్ల మీద రాజునయుండి,
చెట్ల మీద రాజునయుండి,
ఇటు అటు ఊగుటకు,
ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదనా
నేను వచ్చేదనా అని వాటితో అనెను.
అని వాటితో అని. నేను అటు ఇటు ఊగుతానికి వస్తానా? నా బ్రతుకు లోకములో కాసేపు, సంఘములో కాసేపు, శరీరాశలలో కాసేపు, ఆత్మ సంబంధమైన ఆశలలో కాసేపు ఉండే వ్యక్తిని కాదు. నేను సంపూర్ణముగా ఆత్మీయతలో ఎదుగుచున్న వ్యక్తిని, ఆత్మీయతలో వర్ధిల్లుచున్న వ్యక్తిని, పరలోకము కొరకు ఎదురు చూస్తున్న వ్యక్తిని, అభిషేకించబడిన వ్యక్తిని, నా తైలమును ఇచ్చే వ్యక్తిని. నేను రాను, నా వల్ల కాదు, నేను అటు ఇటు ఊగలేను. లోకములో కాసేపు, శరీరాశల్లో కాసేపు, నేత్రాశల్లో కాసేపు, అందులో కాసేపు, అందులో కాసేపు, అందులో కాసేపు, అందులో కాసేపు, దుర్వ్యసనాల్లో కాసేపు, మరలా పరిశుద్ధులతో కాసేపు నా బ్రతుకు నేను కొనసాగించలేను. నేను ఆయన పాద సన్నిధిని విడిచి, ఈ ఆత్మ సంబంధమైన సహవాసమును విడిచి, ఇక శరీర అనుసరమైన వారితో, లోకానుసారమైన వారితో నా చెయ్యి కలపలేను, నా మనస్సు కలపలేను. నేను నా యేసుకి సొంతమైపోయాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డ, ఆ శరీరానుసారమైన కోరికలతో దేవుని మందిరానికి దూరము చేయాలని, ఆత్మీయ ఎదుగుదలను ఆపాలని వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు ముఖము చిన్న పుచ్చుకొని తిరిగి వెళ్ళిపోతూ ఉంటే ముళ్ళ చెట్టు అందే, నేను మీకుండగా ఎందుకు, రండి రండి, నేను సిద్ధముగా ఉన్నాను అని చెప్తుంది. రండి నా నీడను ఆశ్రయించండి. ఏ చెట్టు అది? ముళ్ళ చెట్టు. ఈరోజు కూడా చాలామంది క్రైస్తవులుగా ఉన్నవారు, ఆత్మీయులమని చెప్పుకుంటున్నవారు, ఎవరు వస్తారో నేను రెడీగా ఉన్నాను అని ఎదురు చూస్తున్నారు. అయితే వారి స్వభావము ముళ్ళ చెట్టు స్వభావమై ఉన్నది. అదే ఒలివ చెట్టు స్వభావం ఏంటంటే, నేను అటు ఇటు నేను ఊగే అనుభవాలు నాకు లేవు.
అట్టి అనుభవాలు నాకు లేవు, అది నా వల్ల ఏ పని కాదని ఆయనతో నిలిచే అనుభవాలు, పరిశుద్ధతలో ఉండే అనుభవాలు, ప్రభువుని స్తుతించే అనుభవాలు, ప్రభువు సన్నిధిలో నూనెచ్చి ఎలుగునిచ్చే అనుభవాలు. ఆ అనుభవాలతో ఎవరుంటారో వారితోనే యేసు ఉంటారు. దేవునికి స్తోత్రం. ఆ అనుభవాలతో వారు ఏ స్థలములో ఉన్నా ఆ స్థలములో యేసు వారితో ఉంటారు. దేవునికి స్తోత్రం. ఈరోజు నువ్వు నిర్భయముగా చెప్పగలవా యేసు నాలో ఉన్నారని? నువ్వు చెప్పలేవు. ఎందుకనంటే ఒలీవ చెట్టు యొక్క లక్షణాలు నీలో కొదువుగా ఉన్నాయి కాబట్టి నువ్వు చెప్పలేవు. నువ్వు ఒలీవ చెట్టు అయితే నువ్వు ఏ ప్లేస్లో ఉన్నా నా ప్రభు ఉండేది నీతో. దేవునికి స్తోత్రం. ఏంటి ప్రభువా, ఏంటి ప్రభువా, ఆ సహోదరితోనే ఉంటావా, ఆ సహోదరునితో ఉంటావంటే ఉండుట కాదు, నేను అక్కడికి వెళ్ళి వారితో నేను కూర్చుంటాను, వారితో నేను ఏం చేస్తాను? కూర్చుంటాను. ఆ మాట చదువుకొని ఈ పూట మనం ముగించుకుందాం. 24వ అధ్యాయము మత్తయి సువార్త 3 వాక్యము, 3 వాక్యము, 3 వాక్యము.
ఆయన ఒలీవ కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు.
దేవునికి స్తోత్రము, హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడ కొండలు చాలా ఉన్నాయి, కానీ ఇక్కడ ఉన్న కొండ ఈ ఒలీవ చెట్లు ఉన్నాయి. ఏ చెట్లు ఉన్నాయి? ఒలీవ చెట్లు ఉన్నాయి. చాలా చెట్లు ఉన్నాయి. ఏ చెట్టు దగ్గరికి ఆయన పోలేదు, ఏ చెట్టు దగ్గరకు ఆయన అడుగు పెట్టలేదు, పోలేదు. ఆయన నేరుగా వెళ్ళి, దేవునికి స్తోత్రం, ఆయన ఆ ఒలీవ చెట్టు దగ్గర కూర్చున్నాడు. ఏంటయ్యా, చాలా చెట్లున్నాయే, ఎందుకని ఒలీవ చెట్టు దగ్గరికే మీరు వచ్చారు ప్రభు అంటే, ఆయన అంటున్నాడు, ఈ ఒలీవ చెట్టు యొక్క అనుభవాలు ఆత్మ సంబంధమైన అనుభవాలు. ఇది దేవుని మందిరములు ఎలిగివ్వటానికి నూనెచ్చే గుణాలు ఇందులో ఉన్నాయి. ఈ చెట్టులో లోకానికి, శరీరాశలకు, నేత్రాశలకు, మళ్ళీ ఆత్మీయులతో అటు ఇటు ఊగే అనుభవాలు దీనిలో లేవు. ఇది ఆత్మీయతలో స్థిరపడి ఉంది.
ఆత్మీయతలో బలపడి ఉంది. ఇది అటు కాసేపు ఇటు కాసేపు ఊగే అనుభవాలు కాదు. గాలి ఎటు దోలితే అటు వంగిపోయే అనుభవాలు కాదు. ఎవరు పిలిస్తే వాళ్ళ వైపు వంగిపోయే అనుభవాలు కాదు. ఎక్కడ దీనికి కాసేపు భజన చేసి బిస్కెట్లు పెడితే అటు వంగిపోయే అనుభవాలు కాదు. ఈ చెట్టు ఒక దృఢత్వముతో ఒక నిబంధన కలిగి ఉంది, ఒక నిశ్చయత కలిగి ఉంది, ఒక నిర్ణయముతో ఈ చెట్టు సాగుతుంది. నేను దేవుని మందిరములో, నేను దేవుని మందిరములో నా తైలమును నేను ఇస్తాను. నేను నలిగిపోయినా, నేను ఎన్ని ఒత్తిళ్లకు గురి అయిపోయినా నా తైలమును నేను ఇస్తూనే ఉంటాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో నువ్వు గాఢాంధకారపు లోయలో ఉన్న ఈ భక్తుడు అంటున్నాడు, నేను భయపడను. ఆ మాట ఒక్కసారి చదువుతాం, ఒక్కసారి చదువుదాం. 23వ కీర్తన, 23వ కీర్తన ఒకసారి చదువుదాం.
గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను,
గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన
ఏ అపాయమునకు భయపడను,
ఏ అపాయమునకు నేను భయపడను.
భయపడను.
ఏంటి?